భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, భారత రాజ్యాంగం పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, Karimnagar urban bank chairman మండల ఇన్ఛార్జ్ గడ్డం విలాసరెడ్డి స్పష్టం చేశారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె రేకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర రెండు గ్రామాల్లో పెద్ద ఎత్తున కొనసాగింది. ఈ సందర్భంగా అన్ని గ్రామాల్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తామని, సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులను, అవకాశాల్లోనూ మానవత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్గ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగము కల్పించిందని అన్నారు. ఇటీవల పరిమాణాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, రాజ్యాంగ విలువలను కాలరాస్తూ సమాజంలో అసాధ్యులై నెలకొల్పుతున్నాయని, విభేదాలు సృష్టిస్తూ రాజకీయం మనుగడ కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్నాయని అన్నారు. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసను మూల సూత్రాలుగా మనకు బోధించే మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించడానికి డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలను అమలు చేస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేయాలని అన్నారు. రాజ్యాంగాన్ని రచించింది కాంగ్రెస్ పార్టీ అని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, రాజ్యాంగాన్ని పరిరక్షించేది కూడా కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన ఇంటింటికి తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని సూచించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రతి గ్రామంలో ర్యాలీ నిర్వహిస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేసే పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపే లక్ష్యంగా కార్యకర్తలు సైనికుల్లా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, జిల్లా నాయకులు చిట్టుమల రవీందర్, ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, దాసరి ప్రవీణ్ కుమార్ నేత, వంగర మల్లేశం, కాటం సంపత్ రెడ్డి, గజ్జెల రాములు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు ముక్కు భాస్కర్, నాగుల సతీష్, మార్కరాజు, మాజీ సర్పంచులు పిట్టల రజితా శ్రీనివాస్, శ్రీమూర్తి రమేష్, గ్రామ శాఖల అధ్యక్షులు గాదెపాకు సునీల్, చందబోయిన సంపత్ యాదవ్, పూదరి వేణుగోపాల్ గౌడ్, వంటకాల సంపత్ రెడ్డి, మొహమ్మద్ కుతుబుద్దీన్, ఎనగందుల లక్ష్మణ్, ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, కానవేని శివకుమార్, వంగ కనకయ్య, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు అందమేకల పరశురాములు, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు మొహమ్మద్ షాబుద్దీన్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, బోయిని వంశీకృష్ణ, గట్టు ప్రసాద్, ఖాతా తిరుపతి, మిట్టపల్లి ఆదర్శ్, బొమ్మగాని వెంకటేశం, ఇనుగాల కిష్టారెడ్డి, పిట్టల వెంకటరాజం, రొంటాల లావణ్య, చాడ మహిపాల్ రెడ్డి, వంగాల రాఘవరెడ్డి, వీరారెడ్డి, చందబోయిన రాజు యాదవ్, ఐరెడ్డి రాజిరెడ్డి, వర్ణ కొండలరెడ్డి, బద్దిపడగే రాజిరెడ్డి, మాచమల్ల కిషోర్, చెంచుల ప్రభాకర్, బాలకృష్ణ, జట్టి సంపత్, పెసరి పరశురాములు, దొడ్ల రమణ, అరిగెల అనిల్, పెసరి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. ప్రజాస్వామ్యం.
Praveen P G Vishnu Remix.
మాకెందుకు మాది కాదు. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోట.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై బాపు, జై జై బాపు, జై బాపు, జై జై.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ చిన్న చిన్న లెవెల్ నుంచి పై లెవెల్ వరకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత ఏడు ఎనిమిది రోజులుగా ప్రతి విలేజ్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నారు. ప్రతి కార్యకర్త కూడా ఇది నా నా కార్యక్రమం అనుకుంటూ ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా ఇచ్చిపెట్టి ఇక్కడికి వస్తున్న కార్యకర్తలకు అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆ రోజు గాంధీ గారు తెల్లదొరల నుంచి స్వతంత్రం తీసుకొస్తే అంబేద్కర్ గారు కుల మతాలకు కుల మతాలకు సంబంధం లేకుండా అందరికీ సమన్యాయం జరగాలని ఈ రాజ్యాంగం రాశారు. ఒక ఒక దేశం మొత్తం వివిధ ప్రాంతాలకు సంబంధించి అన్ని పొందుపరిచారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కాశ్మీర్ కాశ్మీర్లో ఏం కావాలి, కన్యాకుమారిలో ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్లో ఏం కావాలి, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్న కులాలు ఏంటి, దిగువ దిగువ స్థాయిలో ఉన్న కులాలు ఏంటి అని వివరంగా రాశారు. ఇక్కడ ఇక్కడున్న ఓసీలు వేరే రాష్ట్రంలో బీసీలు అవుతున్నారు. ఆ విషయాలు కూడా రాజ్యాంగంలో పొందుపరిచారు. ఏ విధంగా న్యాయం జరగాలి, దీనికి ఒక పార్లమెంట్ ఉండాలని, ఒక అసెంబ్లీ ఉండాలని, పార్లమెంట్లో రాజ్యసభ లోకసభ ఉండాలని, తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీ ప్లస్ శాసనసభ శాసన మండలి, ఇలా ప్రతి ఒక్కటి అందులో పొందుపరుస్తూనే ఈ రోజు మనల్ని ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ఎంపీపీలు అవుతున్నారు, సర్పంచ్లు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు. ఆ రోజే రాజ్యాంగం లేకుంటే ఈ రోజు మీకు పదవులు వచ్చేది కాదు, మీ గ్రామాలు అభివృద్ధి పరిచేది కావు. ఒక ఎంపీటీసీ సర్పంచ్ ఇద్దరు ఇద్దరు కలిస్తేనే గ్రామాన్ని అభివృద్ధి చేయగలరు. ఈ ఇద్దరితో పాటు జెడ్పీసీసీ సమన్వయం తీసుకొని జెడ్పీ చైర్మన్ తోటి లేదంటే మంత్రి గారితో మీ సమస్యలన్నీ వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఇక మీ సమస్యలు పరిష్కరించడానికి అవకాశం లభించింది. అదే రాజ్యాంగం లేనట్టయితే మనకి ఈ అవకాశాలు వచ్చేది కావు. ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు ఏఐసిసి పిలుపు మేరకు, రాహుల్ గాంధీ ఖార్గే గారి పిలుపు మేరకు మరియు మన రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ మరియు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన స్థానిక మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు చిగురుమామిడి మండలం మొత్తం తిరుగుతూ ఈ రోజు మీ ఊరికి రావడం జరిగింది. అన్ని గ్రామాలు అయిపోయాయి, ఒక చిగురుమామిడి మిగిలింది. అది రేపో మాపో చేస్తాం. ఈ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
ప్రభుత్వంలో ఎంతమంది ఎన్ని తీసుకొని చెక్కులు ఇచ్చారో మీ అందరికీ తెలిసి ఉండాలి. ఫ్రీ బస్ ఇస్తేనే అంటున్నారు. ఫ్రీ బస్సు మీ సౌలభ్యం కోసం, మీ ఆలోచన విధానం కోసం, మీ మనసు ఎదుగుదల కోసం, ఇది మీకుండే స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని మీరు వినియోగించుకొని మేము మహిళలమే ముందుంటామనే ఒక సంఘీభావం కొద్దీ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ మంది ఉన్నప్పుడే కాదు, మీరు అంటున్నారు ఇక్కడ రుణమాఫీ కాలేదు అని. రుణమాఫీ కోసం ఆలోచన చేస్తున్నారు. దొంగలు పడితే ఇంట్లో వడ్ల బియ్యమన్నా మిగిలిపోతాయి, కానీ గత ప్రభుత్వం దోచుకుంటే పోషిత్తుల కానుండి ఏమి లేకుండా మాయమైంది. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసింది ఆ ప్రభుత్వం. దాన్ని ఇప్పుడు ఆ ప్రభుత్వం కుదురుకోవాలన్నా ఎంతో మంది నాయకులను సమన్వయపరుచుకుంటూ అందరినీ ఒప్పిస్తుండు. మరి దొడ్డు బియ్యం కాదు మాకు కావాల్సింది, మా పేదలు అక్కలు అన్నలు అందరు తినాల్సింది సన్న బియ్యం అని సన్న బియ్యం కోసం ఆల్రెడీ అది చేసిండ్రు. అలాగే విద్యార్థులు చదువుకుంటున్నారు, వారికి ఉద్యోగాలు కావాలని తప్పిస్తున్నారు. వారికి ఉద్యోగాలు రావాలంటే పది సంవత్సరాల నుండి రేపు మాపు అనుకుంటా నంగనాచి మాటలాడి నా ప్రభుత్వాన్ని ఎక్కడ నిలదీయలేదు. కానీ ఈ రోజు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారు. పేపర్లలో చూడండి, టీవీలలో చూడండి, మన విలేజ్లో కూడా ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో మీకు తెలుసు.
ఇలాగే అన్ని గ్రామాలలో అంతా అభివృద్ధి కావాలని చూస్తున్నారు. ఒక వ్యక్తిగా ఒక వ్యక్తి ఒక కుటుంబాన్ని బాగు చేయాలనే ఆలోచన కాంగ్రెస్ కాదు. ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ మీద మీ పిల్లలు చదువుకున్నారు. ఈ రోజు ఇంజనీర్లు, కళాశాలలో చదువుకున్న డాక్టర్లు అవుతున్నారంటే ఉత్తగా రాలే, మనం ఇంట్లో కూర్చుంటే రాలే, గత ప్రభుత్వం ఇచ్చింది కాదు, నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన పుణ్యమని మనకు ఆ విధంగా జరిగినాయి. దాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటలేరు? కాయలు కాసే చెట్టును కొట్టినట్టుగా, ఎవరైతే పెట్టే తల్లిని తిట్టినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంటే ఎక్కడ చేశారు? గతంలో ఎవరమ్మా ఏ ఊర్లో మీ ఊళ్ళో ఒక డబుల్ బెడ్ రూమ్ ఉన్నదా? ఎక్కడ డబుల్ బెడ్ రూమ్ లేదు. కానీ ఈ మండలంలో ఇంకా నాలుగు రోజులు వస్తే మీరే ముగ్గులు పోసుకుంటారు. పక్కన గునుకులపల్లె రెవెన్యూ, ఇందుర్తి రెవెన్యూలో చూడండి, వాళ్ళు ఇల్లు బ్రహ్మాండం కట్టుకుంటున్నారు. అక్కడ అందరికీ రుణమాఫీ అయింది, రైతు బంధు వచ్చింది, అన్ని వచ్చినాయి. మనకు కూడా వస్తాయి విడతల వారీగా. ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలేదు అన్యథా భావించకండి. మీరు ఎవరో చెప్తే మాట్లాడడం కాదు, నిజంగా ఆలోచన చేసి ప్రభుత్వానికి సహకరించి దీవెనలు ఇవ్వండి. దీవెనలు ఇస్తే మన ప్రాంతాలు అభివృద్ధి పడతాయి, మనం కూడా అభివృద్ధి పడతాం. ఆ విధంగా వాళ్ళు ఇలాంటి సమస్యలు ఉన్నాయని ఆ రోజు మహాత్ముడు మహాత్మా గాంధీ కనుక లేకపోతుంటే మనం ఇంకా బానిసల్లాగానే ఉండేవాళ్ళం. ఆయన సత్య ఉప్పు సత్యాగ్రహం చేసి మహాయాత్రలు చేస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని అది చేయొద్దు అని ఆ రోజు మనకు బ్రిటిష్ వాళ్ళను మంచి మాటల కొద్దీ, సమయం కొద్దీ వారిని అందరినీ వాళ్ళ దేశానికి పంపించి మన సంపదను మనమే, మన రాజ్యాన్ని మనమే కాపాడుకుందామని మహాత్ముడు ఆ రోజు కలలు కని ఎంతో ఆయన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి అన్నిటినీ వదిలిపెట్టి ఆయన చనిపోతుంటే కూడా ఇంకొన్ని ఇబ్బంది పెట్టద్దు, హే రామ్ అంటూ ఆ రోజు చంపిన వాళ్ళని కూడా ఏమనొద్దని చెప్పినంత మహాత్ముడిని మనం మర్చిపోతున్నాం. దయచేసి అలాంటి మహాత్ముడిని స్మరించుకుందామని ఈ పాదయాత్ర. ఆ మహాత్మా గాంధీ లేకపోతే ఎట్లా అనేది ఇది పాదయాత్ర. ఆ తర్వాత
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ముఖ్య అతిథులుగా మన సారు ఎంసీసీ అర్బన్ బ్యాంక్ సారు విలాస్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక. అప్పుడు ఆ రోజుల మహాత్మా గాంధీ మనకు స్వాతంత్రం ఎలా తెచ్చాడు? మన మనకు రాజ్యాంగానికి, మన భారతదేశానికి రాజ్యాంగం రాశాడు. ఆయన రాసంగానే ఇలా కింది స్థాయి వాళ్ళకు పదవులు దొరుకుతున్నాయి. అది మనకు ఒక గొప్పతనం అని ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మరి వారి గురించి గొప్పగా పెద్దలు మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
దిగ్విజయం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులు.